sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. వైశాఖ పురాణం 13వ అధ్యాయం. అశూన్య శయన వ్రతం. నారదుడు రాజైన అంబరీషునితో ఇలా అన్నాడు. శృతదేవుడు చెప్పినది విని శృతకీర్తి మహాత్మా, మన్మథుని భార్య రతీదేవికి దేవతలు అశూన్య శయన వ్రతాన్ని గురించి చెప్పగా ఆమె ఆ వ్రతాన్ని ఆచరించిందని మీరు చెప్పినారు కదా. నాకు ఆ వ్రత విధానము, ఆ వ్రత నియమాలు, దానాలు, పూజాఫలం అన్నింటిని గురించి దయచేసి చెప్పండి అని కోరినాడు. అప్పుడు శృతదేవుడు ఇలా చెప్పాడు. రాజేంద్ర విను, అశూన్యశయన వ్రతం సర్వ పాపాల్ని హరిస్తుంది. పూర్వం ఈ వ్రతాన్ని విష్ణుమూర్తి తన భార్య అయిన లక్ష్మీదేవికి చెప్పాడు. ఈ వ్రతం చేస్తే లక్ష్మీ సమేతుడైన శ్రీమన్నారాయణుడు ప్రసన్నుడై సమస్త పాపాలను పోగొట్టి శుభాలు కలిగిస్తాడు. క్రొత్తగా పెండ్లి అయిన దంపతులు ఈ వ్రతం చేస్తే ఉత్తమమైన గృహస్థ జీవితాన్ని, సర్వసంపదల్ని పొందుతారు. ఈ వ్రతాన్ని 4 మాసాల నియమంతో ఒక సంవత్సరం పాటు చేయవలసి ఉంటుంది. మొదట దీనిని శ్రావణ శుద్ధ విధినాడు ప్రారంభించాలి. ఈ వ్రతం చేసేవారు హవిష్యన్యాన్ని అంటే నెయ్యి వేసి వండిన అత్యవసర అన్నం, పాయసాన్ని మాత్రమే భుజించాలి. లక్ష్మీదేవితో కూడిన శ్రీ మహావిష్ణువును 4 నెలలు పూజించే పారణ భోజనం చేసే రోజును చతుర్విధములైన భక్ష్య, భోజ్య, చోష్య, లేహ రూపములైన పదార్థాలను వండి నైవేద్యం పెట్టాలి. ఈ 4 నెలలు బంగారంతో లేదా వెండితో లక్ష్మీనారాయణ ప్రతిమలు చేయించి పట్టుబట్ట కట్టి తులసి మాలలతో వాసనగల తెల్లని పూలతో పూజించాలి. పరుపుతో కూడిన మంచాలు, వస్త్రాలు దానమియ్యాలి. బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. దంపతి పూజలు చేయాలి. అష్టాక్షరి మహామంత్రంతో హోమం చేయాలి. తర్వాత మార్గశిర శుద్ధ విదయనాడు మొదలుపెట్టి మార్గశిర, పుష్యం, మాఘం, ఫాల్గుణం అనే 4 నెలలు రెండో విడత పూజలు చేయాలి. లక్ష్మీ సమేతుడైన శ్రీమన్నారాయణ ప్రతిమలు చేయించి వాటిని పూజించాలి. పైన చెప్పిన నియమాలన్నింటినీ పాటిస్తూ చైత్రశుద్ధ పాడ్యమి నాడు విష్ణు గాయత్రితో హోమాలు, దానాలు, బ్రాహ్మణ భోజనాలు అన్నీ జరిపించాలి. ఆ తరువాత చైత్రశుద్ధ విదయనాడు మూడవ విడత వ్రతం ప్రారంభించాలి. రుక్మిణి సహితుడైన శ్రీకృష్ణుని ప్రతిమను చేయించి ఈ 4 నెలలు పూజించాలి. వ్రత నియమాలన్నీ పాటించాలి. శ్రీకృష్ణుని ఎర్రని పూలతో పూజించాలి. 4 నెలల పూజ తర్వాత మరల శ్రావణ శుద్ధ పాడ్యమి నాడు పురుష సూక్త మంత్రాలతో హోమము, దాన ధర్మాలు అయిన తర్వాత పంచామృతాలను, పాయసాన్ని, నేతితో వండిన బూరెలను స్వామికి నివేదన చేయాలి. కేశవాది నామాలతో 12 గురు బ్రాహ్మణులను వస్త్రాలంకారాలతో పూజించి ఒక్కొక్కరికి 12 బూరెలు దానం ఇవ్వాలి. ఆ బ్రాహ్మణులకు భోజనాలు పెట్టాలి, దక్షిణలు ఇవ్వాలి. అన్నీ అయిన తర్వాత ఒక మంచం మీద పరుపు వేసి కంచు చెంబును దాని మీద పెట్టి సర్వాలంకారాలతో మెరుస్తున్న రుక్మిణి సహిత కృష్ణమూర్తి ప్రతిమను కలసం మీద ఉంచి పూజ చేయించిన బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. దానం ఇచ్చేటప్పుడు ఈ మంత్రం చెప్పాలి. లక్ష్మా అశూన్య శయనం యదా తవ జనార్దన శయ్యా మమప్యశూన్యా స్యాత్ దానేన ననేన కేశవ. కేశవ, నీ శయ్య లక్ష్మీదేవితో ఎప్పుడూ ఎలా నిండుగా ఉంటుందో అలాగే ఈ శయ్యాదానం చేత నా శయ్య కూడా నా భార్యతో నిండుగా ఉండేటట్లు అనుగ్రహించు. ఈ వ్రతాన్ని భార్య లేని పురుషుడైనా భర్తలైన స్త్రీ అయినా చేయవచ్చు. దంపతులైన వారు ముఖ్యంగా చేయవలసిందే. కాబట్టి ఓ శృతకీర్తి, నువ్వు కోరినట్లుగా ఈ వ్రత విధానం చెప్పాను. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని యథావిధిగా చేస్తారో వారికి సంసార సౌఖ్యాలన్నీ సమకూరుతాయి, చివరికి మోక్షం లభిస్తుంది అని శృతదేవుడు చెప్పిన తర్వాత రాజు ఆ మునితో ఇలా అన్నాడు. ఆర్య, వైశాఖ మాస వ్రతంలో ఛత్రగొడుగు దానాన్ని గురించి వినాలని ఉంది, చెప్పమని అడిగాడు. జై శ్రీమన్నారాయణ.